రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టే అంశం పక్కన పెడితే బీఆర్ఎస్ పార్టీకి ఒక ఏకైక అస్త్రం దొరికింది. కొడంగల్ నియోజకవర్గంలోని లగచర్ల గ్రామంలో జరిగిన ఉద్రిక్త పరిణామాలను తమకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేస్తుంది. అందుకే మహబూబ్నగర్లో జరిగిన ఘటన కాస్త ఇప్పుడు ఆందోళన మహబూబాబాద్కు చేరుకుంది. ఆ మహబూబ్ నగర్కి మహబూబాబాద్కి సంబంధం ఏంటి అనేది ఎవరికీ అర్థం కాని ప్రశ్న. ఎందుకంటే మహబూబ్నగర్ అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సరిహద్దులో ఉందో, ఇటు మహబూబాబాదు ఛత్తీస్గఢ్ రాష్ట్ర సరిహద్దులో ఉంది. కాబట్టి వీటికి వాటికి మధ్య ఏంది సంబంధం అంటే కేవలం ఆ ప్రాంతంలో జరిగిన గిరిజనుల మీద జరిగిన దాడి లేదా గిరిజనులను అక్రమ కేసులో ఇరికించారని ఒక ప్రయత్నాన్ని బీఆర్ఎస్ పార్టీ ప్రజలు తీసుకెళ్లే ప్రయత్నం చేసింది. దానిలో భాగంగానే వివిధ నియోజకవర్గాల్లో చేస్తే అంత హైప్ రాదనే ఒక ఆలోచనతోటి జిల్లా కేంద్రంలో, మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఎక్కువ గిరిజనులు ఉన్న ప్రాంతం కాబట్టి అటు ఇల్లందు లేదా ఇటు డోర్నకల్లు, మహబూబాబాదు, అటు నర్సంపేట, ఈ నాలుగైదు నియోజకవర్గాల పరిధిలో జిల్లా కేంద్రం కావటం వల్ల మహబూబాబాద్లో కనుక ఆందోళన నిర్వహిస్తే గిరిజనులలో ఒక హైప్ క్రియేట్ అవుతుందని చెప్పి ఒక ఆలోచనతోటి మహబూబ్ నగర్ జిల్లాలో లగిచెర్ల గ్రామంలో జరిగిన ఘటన కాస్త ఇప్పుడు మహబూబాబాద్ షిఫ్ట్ అయిపోయింది. మహబూబాబాద్లో మహాధర్నాకు ప్రభుత్వం అనుమతించకపోవడంతో హైకోర్టుకు వెళ్ళి హైకోర్టు అనుమతితోటి ఆందోళన బాటపట్టారు. వాస్తవంగా దేవరకొండ నియోజకవర్గంలో గిరిజన జనాభా ఎక్కువ ఉంటుంది, లేదా ఇటు ఇల్లందు వైరా నియోజకవర్గాల్లో గిరిజన జనాభా ఎక్కువ ఉంటుంది, లేదా డోర్నకల్ మహబూబాబాద్లో కూడా గిరిజన జనాభా ఎక్కువనే ఉంటుంది. అంటే మొత్తం మీద ఒక జిల్లా కేంద్రం అనేది కావాలి. జిల్లా కేంద్రం చుట్టూ ఉన్న గిరిజన ప్రాంతాలు కూడా తమకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేస్తుంది బీఆర్ఎస్ పార్టీ. కానీ బీఆర్ఎస్ పార్టీ మహాధర్నాలో కొన్ని అంశాలు నిజంగా మరి వాళ్ళ ఆలోచన ధోరణిలో సరైన దిశానిర్దేశం లేకపోవడం అనేది కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే మహబూబాబాద్లో మహాధర్నా జరపతలపెట్టిన నేపథ్యంలో ఆ ధర్నా కాస్త కలెక్టరేట్ ముందు నిర్వహించి జాతీయ రహదారి పైన హైక్రియేట్ చేయకుండా కేవలం మహబూబాబాద్ తహసీల్దార్ కార్యాలయం ముందు మహాధర్నా చేపట్టాలని చెప్పి నిర్ణయించడం కూడా బీఆర్ఎస్ పార్టీ ఆలోచన ధోరణి కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే మహబూబాబాద్ తహసీల్దార్ కార్యాలయం మొత్తం ఎంత కొట్టుకున్నా ఒక 1000-2000 మందితో మొత్తం ఉన్న మూడు రహదారులు కూడా ఒక దిగ్బంధించే అవకాశం ఉంది. కేవలం ఒక 500-600 1000 మంది ఉన్నా కూడా మొత్తం ఆ మూడు రోడ్లు కూడలి, కోర్టు లేదా ఇటుపక్క పోలీస్ స్టేషను, ఇటుపక్క తొర్రూరు బస్ స్టాండ్, ఈ ప్రాంతం మొత్తం మీద జనసంద్రంగా మారే అవకాశం ఉంది. కానీ అది కేవలం మహబూబాబాద్ తహసీల్దార్ కార్యాలయం.
లగచర్ల గ్రామంలో జరిగిన అంశము రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో ఎక్స్పోజ్ చేయాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు ఎందుకు బీఆర్ఎస్ పార్టీ కలెక్టరేట్ ముందు ఆందోళన చేపట్టలేకపోతుంది అంటే బీఆర్ఎస్ పార్టీ నేతలు జన సమీకరణలో విఫలమైతే కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఎంతొచ్చినా భారీ స్థాయి జన సమీకరణ లేదా ఆందోళన ఎక్స్పోజ్ అవ్వటానికి తహసీల్దార్ కార్యమైతేనే మంచిది అనేది వాళ్ళు చెప్తున్నమాట. కానీ వాస్తవాంశాలు చూస్తే రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలలో లేదా రాష్ట్రంలో కీలకంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీలో గత ప్రభుత్వంలో ఉన్న నేతలు ఎవరైతే కేటీఆర్ లాంటి నేతలు లేదా రాష్ట్రంలో ఉన్న మాజీ ఎంపీలు, ప్రస్తుత ఎంపీలు, ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు వీళ్ళందరూ కూడా భారీ స్థాయిలో ఒక 15-20 మంది పూర్తిగా మహబూబాబాద్ రావడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఆ రకంగా సిద్ధమవుతున్నారు. కానీ ఏదైతే మహాధర్నా చేయాలని నిర్ణయించిన స్థలమే, ఆ స్థల నిర్ధారణే ఆ పార్టీ సరైన దిశగా వెళ్ళట్లేదని కూడా స్పష్టమవుతుంది. కలెక్టరేట్ ముందు ధర్నా చేస్తున్నప్పుడు కలెక్టరేట్ స్థాయిలో లేదా రాష్ట్ర స్థాయిలలో ఎక్కువగా ఎక్స్పోజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఒక మండల స్థాయి తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి మమ అనిపించేసుకొని ఇక మేము చేసాము, పని అయిపోయింది, ప్రభుత్వం మీద ఓ శంకారామం పూజిస్తున్నాం లేదా ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగొడుతున్నాం చెప్పి ఒక తూతు మంత్రంగా జరుగుతున్న మహాధర్నా మినహా వాస్తవాంశాలు చూస్తే మాత్రం ఎందుకో మహాధర్నా ఎంపిక చేసిన ప్రాంతమే సరైన దిశ లేదని చెప్పవచ్చు. దాంతోపాటుగా అసలు మహబూబ్నగర్లో జరిగిన ఘటన హైదరాబాద్ స్థాయిలోనో లేకపోతే ఇతర స్థాయిలలో ఎక్స్పోజ్ కాకుండా కేవలం మహబూబాబాద్ని ఎన్నుకోవటం వెనక కూడా ఆ కారణాలు ఏందో ఆ బీఆర్ఎస్ పార్టీ నేతలకే తెలియాలి.